Telugudesam party వ్యూహాత్మకంగా అడుగులు వేస్తుంది. పాలనా వ్యవహారాల్లో చంద్రబాబు తన అనుభవాన్ని రంగరించి ఇక్కడ ఉపయోగిస్తున్నట్టుగా కనిపిస్తుంది. పార్టీ పరిస్థితిని, ప్రభుత్వ వ్యవహారాన్ని చక్కదిద్దడంలో తన అనుభవం ఉపయోగపడుతుందని చెప్పుకొస్తున్నటువంటి చంద్రబాబు విపక్ష నేతల్ని, ముఖ్యంగా తనకు గిట్టనటువంటి వాళ్ళని, తమ పార్టీకి వ్యతిరేకంగా మారినటువంటి వాళ్ళని ఎలా దారికి తెచ్చుకోవాలన్న విషయంలో అనుభవాన్ని ఉపయోగిస్తున్నట్టుగా చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఈ విషయంలో అనుభవలేంతో జగన్మోహన్ రెడ్డి చేసిన తప్పిదాల నుంచి చంద్రబాబు పాఠాలు నేర్చుకున్నట్టుగా అంతా భావిస్తున్నారు. అందుకు తగ్గట్టుగానే అప్పట్లో జగన్మోహన్ రెడ్డి హయాంలో సంగం డైరీని తన దారికి తెచ్చుకోవాలని జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి ప్రయత్నాలు విఫలమయ్యాయి. సంగం డైరీ విషయంలో ధూళిపాళ్ల నరేంద్ర కుటుంబ పట్టుని పూర్తిగా తప్పించాలని జగన్మోహన్ రెడ్డి శత విధాలా ప్రయత్నం చేశారు. కానీ ఆయన సక్సెస్ కాలేకపోయారు. అదే సమయంలో ఇప్పుడు చంద్రబాబు నాయుడు విశాఖ డైరీని తనకు దారి తెచ్చుకునే ప్రయత్నంలో ఉన్నారు. విశాఖ డైరీకి ప్రస్తుతం చైర్మన్గా ఉన్నటువంటి అడారి ఆనంద్ మొన్నటి ఎన్నికల్లో ysrcp తరపున పోటీ చేశారు. విశాఖ వెస్ట్ అసెంబ్లీ నియోజకవర్గం నుంచి ఆయన బరిలో దిగి ఓటమి పాలయ్యారు. ఆ తర్వాత ఆయన క్రమంగా బీజేపీకి చేరువవుతున్నారు. త్వరలోనే ఆయన బీజేపీలో చేరే అవకాశం ఉందని అంతా భావిస్తున్నారు. అలాంటి సమయంలో అడారి ఆనంద్ని దారికి తెచ్చుకోవాలని చంద్రబాబు భావిస్తున్నట్టుగా కనిపిస్తుంది. ఉత్తరాంధ్రలో ముఖ్యంగా గోదావరి జిల్లాల్లోని చాలా ప్రాంతాల్లో కూడా విశాఖ డైరీకి గట్టి నెట్వర్క్ ఉంది. విశాఖ డైరీకి పాల రైతుల్లో ఉన్నటువంటి పట్టుతో అదొక పొలిటికల్గాను ఆర్థికంగాను అత్యంత పెద్ద వనరుగా అంతా భావిస్తారు. అలాంటి విశాఖ డైరీని తన వైపు మళ్లించుకుని తన పట్టు అక్కడ పెంచుకునేటువంటి ఉద్దేశంతో Telugudesam పార్టీ నాయకత్వం ఉన్నట్టుగా కనిపిస్తుంది. ఇటీవల విశాఖ డైరీ విషయంలో Telugudesam పార్టీ నాయకత్వం వ్యూహాత్మకంగా అడుగులు వేస్తూ ఏకంగా సభా సంఘాన్ని కూడా నియమించింది. జ్యోతుల నెహ్రూ నాయకత్వంలోని ఇతర TDP ఎమ్మెల్యేలతో కలిసి నియమించినటువంటి సభా సంఘం విశాఖ డైరీలో నేరుగా పరిశీలన కూడా చేసింది. విశాఖ డైరీ మీద విచారణ చేపట్టింది. విశాఖ డైరీకి వ్యతిరేకంగా ఒక రిపోర్టు కూడా అందించబోతున్నట్టుగా అంతా భావిస్తున్నారు. ఇప్పటికే అసెంబ్లీ స్పీకర్ chinthakayala ayyanna Patrudu Visakha dairy మీద గురిపెట్టారు. అడారి ఆనంద్కు వ్యతిరేకంగా ఆయన పలు కామెంట్స్ కూడా చేశారు. అడారి ఆనంద్ని దారికి తెచ్చే బాధ్యత ఆయన తీసుకున్నట్టుగా కనిపిస్తుంది. ఈ నేపథ్యంలో సభా సంఘం ఎలాంటి రిపోర్ట్ ఇవ్వబోతుంది, ఆ రిపోర్ట్ ఆధారంగా రాష్ట్ర ప్రభుత్వం ఏ విధమైనటువంటి చర్యలు తీసుకోబోతుంది, ఇది కీలకం కాబోతుంది. ముఖ్యంగా లక్షల మంది రైతులతో ముడిపడినటువంటి విశాఖ డైరీ విషయంలో పట్టు సాధిస్తే అది రాజకీయంగా తమకు ఉపయోగపడుతుందన్నది TDP అధిష్టానం వ్యూహం. అదే సమయంలో వేల కోట్ల రూపాయలు విలువ చేసేటువంటి ఆస్తులతో ఉన్నటువంటి విశాఖ డైరీ విషయంలో భారీగా ఆర్థిక వనరులు కూడా సమకూర్చుకోవచ్చని భావిస్తున్నారు. ఈ నేపథ్యంలోనే విశాఖ డైరీ విషయంలో సభా సంఘం రిపోర్ట్ ఆధారంగా వేగంగా అడుగులు వేసి అడారి ఆనంద్తో పాటుగా విశాఖ డైరీ మొత్తాన్ని తమ వైపు మళ్లించుకునే ప్రయత్నాల్లో TDP నాయకత్వం ఉన్నట్టుగా కనిపిస్తుంది. అందులో సక్సెస్ అవుతుందా, లేకుంటే జగన్మోహన్ రెడ్డి సంగం డైరీలో విఫలమైనట్టుగానే చంద్రబాబు నాయుడు ప్రయత్నాలు విశాఖ డైరీలో విఫలమవుతాయా అన్నది పెద్ద ప్రశ్న. అయితే వ్యూహాత్మకంగా అడుగులు వేస్తున్నటువంటి చంద్రబాబు తీరు కారణంగా, చంద్రబాబు అనుభవాన్ని రంగరించి వేస్తున్నటువంటి అడుగుల కారణంగా ఖచ్చితంగా విశాఖ డైరీలో TDP పట్టు పెరగడం ఖాయమన్నటువంటి అభిప్రాయం వినిపిస్తుంది. ఇప్పటికే సభా సంఘంలోని సభ్యులు వెలిబుచ్చినటువంటి అభిప్రాయాలను బట్టి చూస్తే త్వరలోనే విశాఖ డైరీ మీద రాష్ట్ర ప్రభుత్వం కఠినమైనటువంటి రీతిలో వ్యవహరించబోతున్నట్టుగా కనిపిస్తుంది. ఏదేమైనా ఆ డైరీని తమ వైపు మళ్లించుకోవాలనేటువంటి ప్రయత్నంలో ఉన్న TDP నాయకత్వం అందుకు అనుగుణంగా వేస్తున్నటువంటి అడుగులు విజయవంతమయ్యే దిశలోనే ఉన్నాయనేటువంటి అభిప్రాయం చాలామంది నుంచి వినిపిస్తుంది. మరి ఈ ప్రయత్నంలో చంద్రబాబు సక్సెస్ అవుతారా, లేకుంటే జగన్మోహన్ రెడ్డి లాగే సంగం డైరీ విషయంలో ఆయన విఫలమైనట్టే విశాఖ డైరీలో ఈయన కూడా ఫెయిల్ అవుతారా? చూద్దాం ఏమవుతుందో. వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ రాయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thank you for watching.